జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమోస్తుతే ధ్యాత్మవిదాం పరాత్మనే హ్యానాత్మనే స్వాత్మవిభక్తమృత్యవే సకారణాకారణలింగమీయుషే స్వమాయయా సంవృతరుద్ధదృష్టయే. నీవు ఆత్మజ్ఞానులకు అంతరతమగు ఆత్మవు, కాని దేహాభిమానికి నీవు నీయుండి మృత్యువును పంపెదవు. మహత్తత్వము మొదలైన కారణతత్వములు అవ్యక్త మాయాశక్తి నీకు ఉపాధులు. మాయాశక్తి నీకు ఆవరకము కాకున్నను సంసారుల వివేక దృష్టిని కప్పివేయును. అట్టి నీకు నమస్కారం. Tenth canto eighty sixth chapter forty eighth prayer. భగవద్బంధులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక పంచమ స్కంధము ఇరవై ఎనిమిదవ పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు పరీక్షిత్తునకు శుకుడు వివరించినటువంటి భూగోళ వర్ణనము, దీపవర్ణనము, జ్యోతిర్మండల వర్ణనము, అధోలోక వర్ణనము, ముఖ్యంగా సంకర్షణ యొక్క వృత్తాంతాన్ని, ప్రార్థనని కూడా మనం తెలుసుకున్నాం. చక్కటి విషయాలు ముందు పాడ్కాస్ట్లో విని అందరూ కూడా ఆనందించాలని భావిస్తూ ముందు భాగాన్ని మనం తెలుసుకుందాం. పై విషయంలో విన్న తర్వాత పరీక్షిత్తు అడుగుతున్నాడు, ఓ మహర్షి, నీవు ఈ లోకములో జీవులు భిన్న భిన్నములుగా సుఖదుఖములను అనుభవింతురని చెప్పితిరి గదా. శరీరముతో చేయు కర్మ ప్రవృత్తి ధర్మం అనబడును. ఆ ధర్మము చేతనే ఆయా లోకములలో జన్మించుచుందురు. వారిలో కొందరు సుఖమును, కొందరు దుఃఖమును, కొందరు మిశ్రితమైన సుఖదుఖములను అనుభవించుటకు కారణమేమి అని ప్రశ్నించాను. దానికి ఋషి ఇటు సమాధానం చెబుతున్నాడు. శరీరముతో చేసెడి కర్మ సమానమే అయినను కర్మ చేసెడి జీవుడు సత్వరజస్తమో గుణములు కలవాడు అగుటచే ఆ కర్మ చేయుటలో వారి శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసమని భిన్నముగా ఉండును. కర్మల చేతనే ఫలం వచ్చినను ఆవరించినప్పుడు వారికి గల శ్రద్ధలో తారతమ్యం వలన ఫలములో భేదం వచ్చుచుండును. ఆచరించడి కర్మ ధర్మము, అధర్మము అని రెండు విధములు. ధర్మమును ఆచరించుటలో శ్రద్ధలో తారతమ్యముచే ఫలములో భేదము కనిపించును.
అట్ ఇట్లే అట్లే చేయకూడదని నిషేధించిన అధర్మమును కా అధర్మమునకు కారణము కేవలము తామస శ్రద్ధ. దానిలో కూడా తారతమ్యములుండును. అందుచే అధర్మములచే కలిగెడి దుఃఖములో కూడా తారతమ్యముండును. శరీరమే తానని, శరీరముకు చెందినవి తనవని భావించి వాటిపై రాగద్వేషములు జీవులకు కలుగుచుండును. దానిచే శరీరముకు లోనున్న ఆత్మకు కొన్ని సుఖములు కావలనని కోరికలు కలుగుచుండును. ఈ శరీరముతో ఇంతకంటే గొప్ప సుఖములు అనుభవించవలనని యజ్ఞయాగాదులు చేయుచుండును, దానములు చేయుచుండును. అట్లు కోరికలు వేరువేరుగా ఉండును. కోరికలను సాధించుటకు కర్మలు వేరువేరుగా ఉండును. ఆ కర్మలను చేయుటకు శ్రద్ధ భిన్న భిన్నముగా ఉండును. వాని ఫలము అధర్మము యొక్క ఫలమగు దుఃఖమును కూడా ఏకరూపముగా అనుభవింపరు. ధర్మము యొక్క సుఖము ఎట్లు భిన్న భిన్నమో అధర్మము యొక్క ఫలము ఫలముగా అజ్ఞానము కలిగి అహంకార మమకారములు ఏర్పడి కోరికలు కలిగి ఆయా ఫలములను సాధించుటకు కర్మలు చేయుటచే పాపము కలుగును. ఆ పాపములు భిన్న భిన్నములుగా ఉండును. అవి అనంతములు, పూర్తిగా వర్ణించుటకు శక్యము కాదు. ఆ పాప ఫలములను అనుభవించు స్థానములు అనేకములు. వాటిని అన్నింటినీ నీకు వర్ణించదను వినుము. భూహు భువః సువహ అనిడి మూడు లోకములకు ఆవలనున్నవా నరకములు, లేక మధ్యలోనున్నవా? ఆ దేశములు ఎచ్చడనుండును అని పరీక్షిత్తు ప ప్రశ్నింపగా శుకుడు ఇట్లు సమాధానం చెప్తున్నాడు. మనం ఇప్పుడు నరకముల యొక్క వర్ణనాన్ని తెలుసుకుంటున్నాం. నరకములు అనడి దేశములు లేదా లోకములు ఈ మూడు లోకముల మధ్యలోనే ఉన్నవి. అవి దక్షిణం వైపు భూమి క్రింద అండమునకు చుట్టూ ఆవరించుకొని ఉన్న జలములకు పైన ఉన్నవి. ఆ దక్షిణ దిక్కునందే అగ్నిశ్వాత్తులు మొదలగు పితృగణములు ఉండును. వారు సమాధిలో జ్ఞానముతో తమ గోత్రమున జన్మించిన వారికి క్షేమమును కలిగించుచుందురు. ఆ దిక్కునందే పితృదేవతలకు అధిపతియగు యముడు వసించి ఉండును. శరీరమును వీడిన జీవులను భగవానుడగు నారాయణుని శాసనమును అనుసరించి యముడు తన భటులచే తన లోకమునకు చేర్పించును. వారు చేసిన పనులలో కొన్ని ఆయా దేశములలో చేయకూడనివి, కొన్ని శాస్త్రములలో నిషేధింపబడినవి ఉండును. వాటిని ఎరింగి వారు చేసిన కర్మలకు దోషములకు అనుగుణముగా దండమును విధించును. అట్టి పాపములు చేసెడివారు అనుభవించడి నరకములు ఇరవై ఒక్క విధములుగా ఉండునని చెప్పుదురు. వాటి పేర్లు వాటి స్వరూప స్వభావములు వివరింతును. నరకలోకముల పేర్లు: ఒకటి తామిశ్రము, రెండు అంధతామిశ్రము, మూడు రౌరవము, నాలుగు మహారౌరవము, ఐదు కుంభీపాకము, ఆరు కాలసూత్రము, ఏడు అసివ్రతవనము, ఎనిమిది సూకరముఖము, తొమ్మిది అంధకూపము, పది అసివ్రతనము క్రిమిభోజనము, పదకొండు సందంశము, పన్నెండు తప్తసూర్మి, పదమూడు వజ్రకంటక శాల్మలి, పద్నాలుగు వైతరిణి, పదిహేను పూయోదము, పదహారు ప్రాణరోధము, పదిహేడు విషసనము, పద్దెనిమిది లాలాభక్షము, పంతొమ్మిది సారమేయాదనము, ఇరవై అవీచి, ఇరవై ఒకటి అయఃపానము. ఇవి కాక వేరు వేరు విధములగు దుఃఖములను అనుభవించు లోకములు కూడా ఉన్నవి. ఒకటి క్షారకర్దమము, రెండు రక్షోగుణ భోజనము, మూడు శూలప్రోతము, నాలుగు దందశూకము, ఐదు అవట నిరోధము, ఆరు పర్యావర్తనము, ఏడు సూచీముఖము. మొత్తము ఇరవై ఎనిమిది రకముల దుఃఖములను అనుభవించు స్థానములు. ఒకటి తామిశ్రము. ఇది చీకటిగా ఉండును. ఇందులో పరుల ధనము అపహరించిన వారు, పరుల బిడ్డలను దొంగిలించిన వారును, పరుల భార్యలను అపహరించిన వారును ఉందురు. యమపురుషులు దుష్కర పాశములలో బంధించి అతి భయంకరములగు బంధనములతో బిగించి తామిశ్ర నరకములో బలవంతముగా అనుభవింపజేతురు. భోజనము పెట్టరు, త్రాగుటకు నీరు ఇవ్వరు, కర్రలతో కొట్టుచుందురు, బెదురుచుందురు. ఆ బాధలు అనుభవించుచు జీవుడు దుఃఖముచే మూర్ఛబడి క్రింద పడిపోవుచుండును. రెండు అంధతామిశ్రము. మగవానిని వంచించి వానికి మిత్రుని వలె ఉండి కొందరు వారి భార్యలతో రమించుచుందురు. ఆ నరకములో వారిని పడదోసి వివిధములగు బాధలను అనుభవింపజేతురు. వేదనను అనుభవించుచు మతి చెడి చూపుపోయి చెట్టు మొదలు వేళ్లు నరకగా నరకగా చెట్టు నేల కూలినట్లు ఒక్కొక్క ఇంద్రియము పోయి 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 వాడు నేలపడినట్లు చేయును. రౌరవం నరకం మూడవది. శరీరమే నేనని, శరీరముకు చెందినవి అన్నీయూ నావని, శరీర పోషణకు కుటుంబ పోషణకు ప్రాణులను హింసించుచు ద్రోహము చేయుచు ప్రతిదినము ఎవడు తనను తన వారిని పోషించుకొనుచుండునో అట్టివాడు కుటుంబములోని వారు ఎవ్వరూ లేకుండా ఒక్కడు రౌరవ నరకములో పడి బాధపడుచుండును. అతడ సర్పము కంటే క్రూరమైన పెద్ద కొమ్ములు గల రురువు అను పేరుగల జంతువులు కరిచి పొడచి కుమ్మి హింసించును. అందుచే దానికి రౌరవము అందురు. నాలుగు మహారౌరవం.
మహారౌరవములో కూడా వెనుకటి నరకములో వలె రురు మృగముల హింస ఉండును. కాని ఈ నరకములోని మృగములు మాంసమును తినునవి. అవి ఈ పురుషుని పడద్రోసి వాని శరీరమునందలి మాంసమును తినును. మాంసము కొరకే అనేక మృగములను చంపి తన శరీరమును పోషించుకొనడి వారు ఈ నరకమును పొందుదురు. కుంభీపాకము శరీర పోషణకు మాత్రమే క్రూరముగా మృగములను పక్షులను బ్రతికి ఉండగానే కొందరిని కాల్చి తినుచుందురు. దయలేకుండా రాక్షసులు కూడా ఏవగించుకొనున్నట్టి హింసను వారు చేయుదురు. అట్టి వారిని యముని భటులు కుంభీపాకమున పడవేతురు. పెద్ద కడుపు సన్నని మూతిగల కుండలో నూనె పోసి మరిగించి ఆ నూనెలో వీరిని పడవేసి ఉడికింతురు. అట్లు కడవలో ఉడికించు నరకము యొక్క నరకము కనుక దీనిని కుంభీపాకమందురు. ఆరు కాలసూత్రము. ఈ నరకము వేయి యోజనములు విశాలమై ధాన్యము ఉడకపెట్టెడి రాగి తవవలే ఉండును. తల్లిదండ్రులకు బ్రాహ్మణులకు ద్రోహము చేసిన వారిని ఇందు పడవేతురు. దీనికి అడుగున అగ్నిచే తాపము, పైన సూర్యుని తాపము తగులుచుండును. వానికి దాహము ఆకలి వేయుచుండును. క్రిందిని మీదిని వేడి తగులుచుండును. బాధపడుచుందురు. వారి దానిలో కూర్చొనుచుందురు, పరుండుచుందురు, పరిగెత్తుచుందురు, నిలుచుందురు. అనవర ఆనర పశువునకు ఎన్ని రోమములుండునో అన్ని వేల సంవత్సరములు మరుగుచుందురు. ఏడు అసిపత్రవనము. తనకు విహితమైన వేద మార్గమున నడవక అనవసరముగా వేద బాహ్యమగు నాస్తిక మతముల చేరిన వారిని ఇందు పడవేయుదురు. ఇది ఒక అడవి. ఇందు ఆకులు కత్తుల వలె ఉండును. వెనక నుండి కొరడాలతో కొట్టి ఆ వనములో వారిని పరిగెత్తిచుందురు పరిగెత్తించుచుందురు. ఇటు నటు పరిగెత్తుచున్నప్పుడు రెండు వైపులా వాడియగు ఆ చెట్ల ఆకులచే వాని అవయములన్నీయూ తెగుచుండును. చచ్చితిని చచ్చితిని అని తీవ్రమగు వేదనతో మూర్ఛనంది అడుగు అడుగునా పడిపోవచ్చు, మర లేచిపోవచ్చు బాధపడుచుండును. ఎనిమిది సూకరముఖము. ఈ నరకములో పడి పంది ముట్టి వంటి వాడియగు మూతిగల జంతువులుండును. తప్పు చేయు వారిని శిక్షించుటకు నియమింపబడిన రాజుగాని అధికారులు గాని శిక్షింపబడదగిని వారిని శిక్షించినను బ్రాహ్మణుని శిక్షింపచేసినను అతనిని ఈ నరకమున పడవేతురు. ఆ నరకములో సూకరములు చాలా బలమైనవి. అవి ఈ పాపము చేసిన వారిని చెరకు కర్రను నమిలినట్లు నమిలివేయుచుండును. ఆ బాధ తాళలేక వాడు చాలా బాధపడుచు మూర్ఛనందును.
దిక్కుతోచక పరిగెత్తుచుండును. అంధకూపము తొమ్మిదవది. భగవానుడు జీవులందరికీ వారి వారికి వేరువేరు జీవికలను బ్రతుకు తెరువులను కల్పించినాడు. ఒకరినొకరు హింసించుకొనకుండా జీవించుకొనదగిన వృత్తులున్నను తనంత తాను ఒకరికి బాధ కలుగునని గుర్తింపక వారిని బాధించి వారి రక్తమును పీల్చి తన జీవనమును గడుపుకొనుచుండును. అట్టి వారిని అంధకూపమున పడవేతురు. నల్లులు దోమలు మొదలగు వానిని మనుషులు రక్తము పానము చేయుట జీవికగా కల్పించినాడు. ఆ వృత్తిచే అవి జీవించవచ్చును. వాని బాధను తప్పించుకొనుటకు మనుష్యులు వానిని చంపకుండా ఉపాయములను చూచుకొనవలనే కాని చంపరాదు. వానిని చంపినచో అది మహాపాపం. అట్లు చంపిన వారిని ఈ అంధకూపమును నరకములో పడవేతురు. ఈ నరకము చీకటి నుయ్యివలే ఉండును. అందు దోమలు పురుగులు మొదలగు సూక్ష్మక్రిములు మనము ఇంతకు మునుగు చంపిన పురుగుల వంటివి ఎన్నియో ఉండును. అవి కాక అనేకములగు పశువులను, మృగములను, పక్షులను, పాములను, ఈగలను, దోమలను చంపిన వారిని అవి కరచి హింసించుచుండును. చీకటిలో కుట్టుటచే నిద్ర పట్టదు. ఒకచోట కూర్చునుటకు నిలుచునుటకు అవకాశముండదు. అట్లు బాధతో ఈ నరకమున అలమటించుచుండును. దీని తర్వాత మరికొన్ని నరకాల గురించి తెలుసుకుందాం. ఇవి భయపెట్టాలని కాదు, విషయాలు తెలుసుకోవటాని కోసం మనము తప్పనిసరిగా అర్థం చేసుకోవాల్సినటువంటివి. మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.